అట్లనే మనం ఆధ్యాత్మిక సాధన గురించి ashada masam గొప్పది అని చెప్పుకున్నాం మాసం. మరి దానాలకు కూడా ఏదన్నా ఒక ఇంపార్టెన్స్ ఉందా గురుగారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారాలతో పాటు ఈ దానాల గురించి కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో చేయవలసిన దానాల గురించి శాస్త్రంలో చెప్పబడి ఉన్నవి. అవి ముఖ్యంగా ఈ కాలంలో ఉప్పు దానం చేయమని చెప్పారు. ఆ తర్వాత గొడుగులు, చెప్పు చెప్పులు ఇటువంటి దానాలన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలో చేయమన్నారు. దానం అనేదే మనం ఇచ్చినటువంటి వస్తువు ఎదుటి వ్యక్తి దాన్ని వినియోగించుకుంటే ఆ ఫలితం మనకి కల్పిస్తుంది. అందుకనే ఇప్పుడు కావలసినటువంటిది ఏమిటి, ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతూ ఉంది కాబట్టి ఆ గొడుగు దానం చేయటం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. వర్షాతప బాధ నివారణార్థం ఛత్రం అని అంటే ఆ గొడుగు దానం చేయటం వల్ల అటు ఎండ నుంచి ఇటు వర్షం నుంచి రెండింటి నుంచి కూడా ఉభయాత్మకమైనటువంటి ప్రయోజనం ప్రయోజనం ఈ ఛత్రదానం వల్ల కలుగుతుంది. దానివల్ల ఏమవుతుందయ్యా అంటే ఇహలోకంలో మనకి సుఖము, పరలోకంలో ఉన్నటువంటి పితృదేవతలకు కూడా ఈ ఛత్రదానం వల్ల సప్రయోజనం కలుగుతుంది. అంటే ఈ పితృదేవతలు ప్రయాణించేటువంటి మార్గంలో అనేక చోట్ల కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా వాళ్ళకి కలుగుతూ ఉంటాయని గరుడ పురాణం ఇత్యాది పురాణాల్లో చెప్పబడి ఉంది. ఒక చోట బాగా వర్షం పడుతుందట, పయోవర్షణం అంటే వేడి పాలు పడుతూ ఉంటాయి, వేడి నీళ్లు పడుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఈ ఛత్రదానం చేయటం వల్ల మనం ఇక్కడ గొడుగు దానం చేశామంటే ఆ మన పితృదేవతలకు అక్కడ ఆ గొడుగు అక్కడ అడ్డంగా ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఎట్లా అయితే వర్షంలో వెళుతుంటే గొడుగు మనల్ని సంరక్షిస్తుందో అట్లాగే పితృదేవతలు కూడా ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులుంటే అవన్నీ కూడా ఈ ఛత్రదానం వల్ల తొలగిపోతాయి. అట్లాగే ఈ చెప్పులు వేసుకోవటం వల్ల కూడా వర్షం పడుతుంది, నీళ్లలో వెళుతూ ఉంటాం, ఎక్కడ ఏముందో తెలీదు, ముళ్ళున్నాయో రాళ్ళున్నాయో. ఈ చెప్పులు కంటకోచ్ఛిష్ట పాషాణ బాధ నివృత్త్యర్థం అంటారు దాన్ని. అంటే ముళ్ళు రాళ్ళు ఇవన్నీ కూడా ఆ బాధల నుంచి తొలగిపోవటం కోసం అని చెప్పి వాళ్ళకి వెళుతూ ఉంటే ఆ మార్గంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, శతవృశ్చిక దష్టశ్చ వందల తేళ్లు కూడా కుడుతూ ఉంటాయట. అందువల్ల ఈ సర్పాలు అనేకమైనటువంటి విష జంతువులన్నీ కూడా ఆ మార్గంలో ఉంటూ ఉంటాయ్యా. అందుకని మీరు ఇక్కడ ఇవి దానం చేయండి. ఇవి దానం చేయటం వల్ల ఆ పితృదేవతలకు కూడా మనకేమో పుణ్యం వస్తుంది, ఆ పితృదేవతలకు కూడా దీనివల్ల ఉపయోగపడి వాళ్ళకి ఆ మార్గంలో ఆ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి ఛత్రము, ఆ తర్వాత పాదుకలు, ఆ కంబళి కంబళి కూడా ఈ యొక్క మాసంలో దానం చేయవలసినటువంటి వస్తువులు ఉన్నది. అట్లాగే సువర్ణదానం, ఎప్పటికీ సువర్ణదానం ప్రతి ఏ కార్యక్రమం చేసినా, ఏ పూజ చేసినా, ఏం చేసినా సరే ఆ సువర్ణదానం అనేది చాలా ముఖ్యమైనది. సత్యనారాయణ వ్రతం చేసినా సరే సువర్ణ ప్రతిమ పెట్టమంటారు దాన్ని. దాన్ని బ్రాహ్మణాయ దద్యాత్, ఆ చేయించినటువంటి బ్రహ్మగారికి ఇవ్వాలి. వాళ్ళకి యాసిడ్ పెట్టుకొని చేసే వాళ్ళకి మనం ఏం చెప్పలేమనుకోండి, కానీ ఆ మంటపం చేసామంటే, ఆ పూజ చేసామంటే ఆ మంటప దానం చేయాలి. ఆ సు దాంట్లో సువర్ణం ఉంటుంది, సువర్ణ దానం చేయాలి. ఆ సువర్ణ దానం కనుక చేస్తే ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, సమస్త పాపక్షయము కలుగుతుంది, సకలమైనటువంటి సంపదలు కూడా కలుగుతాయి. దానం అంటే ఇవ్వటం వలన వృద్ధి అయ్యేదాన్ని దానం అంటారు. కాబట్టి ఎంత ఇస్తే మనకి అంత వృద్ధి అవుతుంది. ధనం దానేన వర్ధతే అని శాస్త్రం. కాబట్టి ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్నటువంటి ధనము ఏదో రూపంగా దానం చేస్తూ ఉండాలి. ధనం అంటే కేవలం డబ్బులు ఇవ్వటం అనే కాదు, ఆ వస్తువు ఇవ్వటమో వాళ్ళకి సహకరించటమో ఏదో చేస్తే మన దగ్గర మనం పది రూపాయలు కనుక దానం చేశామంటే అది వంద రెట్లు ఫలితం మనకి ఎప్పటికో ఒక రోజుకు వస్తుంది. నా భుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి. పుణ్యమైనా సరే పాపమైనా సరే వంద కల్పాలైనా సరే మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. వాళ్ళ దానం చేశాము అంటే రేపొద్దుటికి ఈ కల్పంలో కాబట్టి, ఈ జన్మలో కాబట్టి, కాకపోతే ఈ వారంలో అనుభవించవచ్చు దాన్ని, ఈ నెలలో అనుభవించవచ్చు, ఈ సంవత్సరంలో అనుభవించవచ్చు, ఈ జన్మలో అయినా అనుభవించవచ్చు, మరు జన్మలోనైనా కానీ ఆ దానం చేయటం వల్ల ఆ ఫలితం కలుగుతుంది. అందుకని ఈ ఆషాఢ మాసంలో చెప్పులు, గొడుగు, కర్ర, కంబళి ఇటువంటివన్నీ కూడా దానం చేయవలసి ఉంటుంది.
దానం పుచ్చుకున్న వాళ్ళకి ఎంత ఉపయోగం, దానం ఇచ్చిన వాళ్ళకి కూడా అంతే ఉపయోగం అనేది మన శాస్త్రాల్లో చాలా చక్కగా తెలియజేయబడింది.
అదే చెప్పబడి ఉంది.
అవును, బాగుంది గురుగారు.
మనం దానం ఇస్తున్నాము అంటే ఆయన ఏం ఆ గొడుగు కొడు కొనుక్కోలేడు అని మనం ఇవ్వట్లేదు.
అవును అవును
మనకు పుణ్యం కలగాలి, మనం చేసినటువంటి ఈ దానం వృద్ధి అవ్వాలి అనేటువంటి భావంతో దానం చేయాలి. కానీ ఆయనకి లేదండి అందుకే ఇస్తున్నాము అంటే మనం పది కోట్లు దానం చేసినా కానీ అంతా కూడా నిష్ఫలమే.
అవును
ఆ అహంకారం లేకుండా సాత్వికమైనటువంటి దానం చేయగలగాలి.
అవును.
అప్పుడు దా అది వృద్ధిలోకి వస్తుంది.
ఒక చిన్న విరామం.